முப்பத்து மூவர் அமரர்க்கு முன் சென்று கப்பம் தவிர்க்கும்
கலியே துயிலெழாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலெழாய். செப்பென்னா மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய். உக்கமும் தட்டொழியும் தந்து உன்மணாளனை இப்போதே எம்மை நீராட்டு ஏலோரெம்பாவாய்.
ముప్పది మూడు కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటుకుపోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి, నిద్రలేచి రమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినను స్వామి మేల్కొనకుండుట చూచి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పుమని నీలాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలశముల వంటి స్తనద్వయమును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుమును కలిగి అతిలోక సుందరమగు విరాజిల్లుతున్న ఓ నీలాదేవి, మాయమ్మ, నీవు శ్రీ మహాలక్ష్మీదేవికి సమానురాలవు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి మీకేమి చేయవలనందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరముపై చిరుచెమట పట్టినప్పుడు దానిని ఉపశమింపచేయగా వీవన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీవన నిమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము జూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పణము నిమ్ము. వీటన్నింటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్ము అతనితో కూర్చి మంగళస్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహమున్ననే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీలాదేవిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో.